నిన్నటి దినము ఎక్స్-సీఎం గారి birthday సెలబ్రేషన్స్లోని పొట్టేలు నరికి రక్తాభిషేకము చేసిన విషయం మీద కట్టిన కేసు గురించి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కనగానపల్లి మండలము, భానుకోట గ్రామము, రాప్తాడు కాన్స్టిట్యుయెన్సీ. ఈ భానుకోట గ్రామము is basically a faction village. ఈ విలేజ్లోని ఏం జరుగుతుందంటే, గవర్నమెంట్ స్కూల్కి దగ్గర సుమారు 9 AM ఆ టైంలోని ఒక పొట్టేల్ని బహిరంగంగా నరకడం జరిగింది. ఆ తర్వాత ఆ మొండెని తీసుకొని భుజాల మీద వేసుకొని దానికి సంబంధించిన రక్తం ఏదైతే ఉందో ఆ రక్తముతోటి అభిషేకం చేయడం జరిగింది. వాస్తవానికి birthday celebrations, especially that of leaders అనేది చేసుకోవడం is a very good thing. But ఈ విధంగా రక్తాభిషేకం చేయడము, కత్తులతోటి నరకడము, ఆ పొట్టేలు నరికి ఆ రక్తాన్ని చిందించడము ఏదైతే ఉందో, it is going to cause some public order problem. ఇది వాస్తవానికి ఫ్యాక్షన్ విలేజ్ కావటం వలన ప్రజల మధ్యలో ఉన్న గ్యాప్ ఏదైనా ఉంటో అది ఖచ్చితంగా ఇంకా పెరిగి వాళ్ళ మధ్యలో ఇంకా ఏమైనా తగాదాలు వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళ మధ్యలో భయాందోళనలు కూడా ఇంకా పెరిగే అవకాశం ఉంటుందండి. దానికి తోడు ఈ రక్తాభిషేకం ఇలాంటి ట్రెండ్స్ కానీ ఏమైనా స్టార్ట్ అయినాయంటే జనవరి 1 జరిగే అవకాశం ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ లీడర్స్ యొక్క బర్త్డేస్ టైంలో జరిగే అవకాశం ఉంటుంది. ఈ జంతు బలి అనేది ఒక కంటిన్యూస్ ట్రెండ్గా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కేసుని, ఈ ఇన్సిడెంట్ని సీరియస్గా తీసుకొని కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇప్పుడు కేసు వివరాల్లోకి వెళ్తే, case has been registered under crime number 113/2025 of Kanaganapalli PS అండి. ఆ కేసులోని 12 అక్యూజ్డ్ సైట్ చేశాము based on our observations. అక్కడికి సంబంధించిన వీడియో ఏదైతే వైరల్ అయిందో ఆ వీడియోని ప్రాపర్గా క్షుణ్ణంగా మేము స్టడీ చేసి 12 అక్యూజ్డ్ సైట్ చేసాం. చేసిన తర్వాత అందులో seven members have been caught and they have been arrested. ఇప్పుడు ఈ ట్రెండ్ని ఖచ్చితంగా స్టాప్ చేయాల్సిన అవకాశం అయితే ఉంది. సో దీనికోసం అని చెప్పి ఇప్పుడు ఇవి చేస్తున్న వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాము. ఒకవేళ అవసరమైతే షీట్లు లాంటివి ఏమైనా అవసరమైతే కూడా వాటిని ఓపెన్ చేస్తాము.